Welcome to S N Channel. తెలంగాణలో స్థానిక ఎన్నికలను ఫిబ్రవరి చివరిలో నిర్వహించే అవకాశం ఉంది. రాష్ట్రంలో పంచాయతీ, మండల, జిల్లా పరిషత్లకు ఎన్నికలు ఫిబ్రవరిలోనే జరిగే అవకాశం ఉంది. నెల ఇరవై ఆరు నుంచి అమలు కానున్న పథకాల వేడిలోనే ఈ ఎన్నికలు కానిచ్చేందుకు రేవంత్ సర్కార్ సన్నద్ధమవుతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి గ్రామాల్లో పథకాల జాతర ఇదే వేడిలో జరిపితే ఉత్తమం అంటున్న నేతలు. కోడ్లోపు పథకాలు అమలు కాకుంటే ప్రభావం. బీసీ రిజర్వేషన్ పెంపు కూడా చిక్కుముడే. రిజర్వేషన్ పెంచాలని కేంద్రాన్ని కోరే యోచన. ఇందుకోసం అసెంబ్లీలో తీర్మానం చేసే ఛాన్స్. దావోస్ నుంచి సీఎం వచ్చాక నిర్ణయం. ఇటీవల గాంధీభవన్లో జరిగిన టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు త్వరగా జరపాలంటూ దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిందని, కార్యకర్తలను, స్థానిక నాయకత్వాలను కాస్త పట్టించుకోవాలని నేతలకు చురకలు వేశారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి మూడు నాలుగు వారాల్లో గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్లకు ఎన్నికలు నిర్వహించేందుకు రెడీ అవుతుంది ప్రభుత్వం. ఫిబ్రవరి మూడో వారంలో మూడు విడతలుగా గ్రామ పంచాయతీలకు, నాలుగో వారంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఎన్నికలు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నట్టు ప్రభుత్వ వర్గాల సమాచారం. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.